Bakti sadhanam సంకల్పించిన ముక్తీశ్వర శతకంలో భాగంగా నా పద్యాలు. పేరు మల్లాజల చంద్రశేఖర్ శర్మ. శ్రీమాతా భువనేశ్వరీ హరసతి శ్రీరాజరాజేశ్వరీ రామామానసమందు శాంతి కలుగన్ రాగంబుతో పిల్వగా క్షేమంబుల్ నిను కోరి మేము భువిపై సేవల్ సదా సేయగా నీ మాటల్ వినిపించరమ్ము జననీ నిన్గొల్తు ముక్తీశ్వరీ. ఆశాపాశముతోడ మాకు భువిపై ఆత్మీయతల్బెంచి మా ఆశల్ దుఃఖము కారణంబులనుచున్ అందించకే బోధ సందేశంబుల్ మది కల్గనీయుమెపుడున్ దివ్యత్వమున్ పొంద హే శ్రీశైల భ్రమరాంబికా హరసతి సేవింతు ముక్తేశ్వరీ. అమ్మా, ఈ జగమందు బంధములలో ఆత్మీయతల్ తగ్గగా రామ్మా నీ అనురాగ శక్తి చూపి జనులన్ రక్షించు మహేశ్వరి. నమ్మే వారికి నీయు నీదు కరుణన్ నవ్వుల్ కృపావీక్షణల్ మమ్మేలే జగదీశ్వరి స్మితముఖీ మాణిక్యముక్తేశ్వరీ. శ్రీలక్ష్మీ గృహమందు నిల్వుము సదా సృష్టించ మోదంబులన్ మాలో శక్తిని పెంచుజేయ పనులన్ మాయమ్మ రత్నాకరి. ఆలోకించుము మాదు జీవితములన్ అందించుమైశ్వర్యమున్ జాలించూపుము మీయు సంపదిలలో సౌఖ్యంబు ముక్తీశ్వరీ. శ్రీకాశీపురవాస భక్త జననీ శ్రీగౌరి హేశాంభవి సాకారంబును చూపి భక్తజనులన్ సన్మార్గము నిల్పుమా. రాకాచంద్ర సమాననా శుభకరి శ్రీశాంభవి భూమిపై నీ కన్నుల్ గురిపించు దీవెనలతో నేనిల్తు ముక్తీశ్వరీ. నీ దేహంబును జేయ ఖండములుగా నిల్చన్ కదా శక్తులై ఈ దేశంబున శక్తిపీఠములుగా ఇష్టార్థముల్ ఈయగా నీ దాసుండగు కాళిదాసు పదముల్ నిన్గూర్చి వర్ణించగా వేదంబై వికసించె నీదు చరితల్ విశ్వేశ ముక్తీశ్వరీ. ఓం స్వస్తి.